అన్నదాత సుఖీభవ పథకాన్ని రాష్ట్రంలో వెంటనే అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి 12,500 రూపాయలు ఇస్తాం అని మేనిఫెస్టోలో చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి 5,000 రూపాయలు కోత కోసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000ను కలుపుకొని 13,500 రూపాయలను రైతు భరోసా పథకం కింద రాష్ట్రంలో 49 లక్షల మంది రైతులకు 3 విడతలుగా ఇచ్చేది. మే నెలలో 7,500 రూపాయలు, అక్టోబర్లో 4,000 రూపాయలు, జనవరిలో 2,000 రూపాయలు ఇచ్చేది. మొత్తం 13,500 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000తో కలుపుకొని ఇచ్చేది. తెలుగుదేశం పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ఏమని పేర్కొంది? ఈ రైతు భరోసా పథకం స్థానంలో మేము అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తాం. ఈ పథకం కింద ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం అని తన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. అది రైతులు నమ్మారు, ఓట్లు వేశారు, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. నెల రోజులు దాటింది అధికారంలోకి వచ్చి. ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఏరువాక పౌర్ణమి కూడా పండగ అయిపోయింది. దాదాపు ఖరీఫ్ సీజన్ సుగమైంది. ఇంతవరకు మీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు కాదు కదా, 20 పైసలు కూడా ఇంతవరకు వేయలేదు. రైతులు ఎదురు చూస్తున్నారు. రైతులకు సహాయం చేయాల్సిన సమయం ఇది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వము అన్నదాత సుఖీభవ పథకం కింద వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలకు సంబంధం లేకుండా రాష్ట్ర బడ్జెట్ నుండే ఏడాదికి ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం వెంటనే చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలయ్యే విధంగా విధి విధానాలు రూపొందించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇది కాక ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము 2020 సెప్టెంబర్ 1న జీవో నంబర్ 22 జారీ చేసింది. ఈ జీవో ప్రకారంగా రైతుల వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగిస్తారు.
ఆల్రెడీ శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగించారు. మిగతా జిల్లాల్లో బిగించే లోపల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పడిపోయింది. కానీ ఇప్పటికీ ఆ జీవో అలాగే ఉంది. ఎన్నికల సందర్భంగా టీడీపీ నాయకులు పదే పదే చెప్పారు, మేము అధికారంలోకి వస్తే ఈ జీవోను రద్దు చేస్తాం, వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించడము ఉపసంహరించుకుంటాం, ఇది రైతుల మెడలకు ఉరితాళ్ళు బిగించడమే సమానం, ఈ లోపల ఎక్కడైనా జగన్ ప్రభుత్వము బిగించి ఉంటే దాన్ని పగలగొట్టండి అని టీడీపీ నాయకులు ఎన్నికల సందర్భంగా చెప్పారు. అధికారంలోకి వచ్చి టీడీపీ కూటమి నెల దాటింది. మొన్ననే విద్యుత్ రంగం మీద శ్వేతపత్రం కూడా ప్రకటించారు. ఆ శ్వేతపత్రంలో కానీ లేదా బయట కానీ ఇంతవరకు ఈ జీవో గురించి ప్రస్తావించలేదు. ఆ జీవో అలాగే కొనసాగుతూ ఉంది, జీవో 22. ఆల్రెడీ శ్రీకాకుళం జిల్లాలో బిగించినటువంటి వ్యవసాయ మోటార్లకు మీటర్లు అలాగే ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరపున మా డిమాండు, వెంటనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ జీవో 22ను, అంటే వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగించే జీవో 22ను రద్దు చేయాలని, ఆల్రెడీ శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయ పంపు సెట్లకు బిగించిన మీటర్లను తొలగించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.